నమస్తే, welcome to AN SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Yellandu current office Balaji function హాల్లో ఇల్లెందు మండల పట్టణ BRS పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 27వ తేదీన వరంగల్లో జరిగే BRS పార్టీ ఆవిర్భావ రజతోత్సవ నేపథ్యంలో దిశానిర్దేశ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లెందు నియోజకవర్గ మాజీ శాసనసభ్యురాలు హరిప్రియ నాయక్ పాల్గొని మాట్లాడారు. రజతోత్సవ మహాసభకు ప్రజాప్రతినిధులతో పాటు ముఖ్య నాయకులు పాల్గొంటారని, కేసీఆర్ సభకు లక్షలాదిగా ప్రజలు తరలివస్తున్నారని, మరలా కేసీఆర్ రావాలని సభ ప్రాంగణం మారుమోగబోతుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గడిచిన సంవత్సరన్నర కాలంలో కేసీఆర్ ఇచ్చిన పథకాలను కొనసాగించేందుకు భూములు అమ్ముతున్నారని, సొంత పార్టీ నేతలే ప్రభుత్వంపై పదవి విరుస్తున్నారని, కాంగ్రెస్ పాలనపై ప్రజలు వ్యతిరేకంతో ఉన్నారని, ఇప్పుడు ఎలక్షన్లు పెట్టినా మరలా BRS పార్టీ గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఇల్లెందు నియోజకవర్గం నుండి ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు అధిక సంఖ్యలో తరలివచ్చి చలో వరంగల్ రజతోత్సవ మహాసభను జయప్రదం చేయాల్సిందిగా కోరారు. కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ చైర్మన్ దిండిగల రాజేందర్, సిల్వేర్ సత్యనారాయణ, మాజీ కౌన్సిలర్లు రంగనాథ్, దాస్యం ప్రమోద్, బావుసింగ్, రమేష్, రేణుకా, పర్చూరి వెంకటేశ్వర్లు, BRS పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. జై తెలంగాణ. అందరికీ ధన్యవాదాలు. ముందు ఈ మండలాల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి నాయకులు కానీ, వాటిలో ఉన్న నాయకులు కానీ జెండా దిమ్మలు, జెండా గద్దెలు కట్టి ఆ రోజు మీరు ప్రారంభించాలని చెప్పి కార్యక్రమం మనం వరంగల్ పోయే కార్యక్రమానికి సన్నద్ధం కావాలని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఈ గులాబీ జెండా ఉంటేనే ఇవాళ మనకు గౌరవం. ఈ గులాబీ జెండాను ఆకాశంలో నిలపాలంటే మనమందరం కూడా కలిసి కట్టుగా ముందుకు పోవాల్సిన బాధ్యత ఉంది. అంతేకాదు, మగలో పుట్టింది ఉబ్బలో పోతుందని నన్ను తెలంగాణ రాష్ట్ర సమితిని స్థాపించినప్పుడు అన్న వాళ్ళే ఇలా అడ్రస్ లేకుండా రాష్ట్రాన్ని వదిలిపెట్టి రాష్ట్రం బయటికి తరిమించిన చరిత్ర కేసీఆర్ గారిది, BRS పార్టీది. ఇంత మంచి మేధావి, సమర్థవంతమైన నాయకత్వం ఉంది మనకు. కేసీఆర్ కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ 119 మంది ఎమ్మెల్యేలలో మనం 85 మందిని గెలిచినాం. 85 మంది సమర్థత ఉంటేనే గెలిచిందని చెప్పి మనం అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మనది. ఇంత మంచి నాయకత్వాన్ని ఉంచుకొని ఈ నాయకత్వాన్ని మనం గౌరవిస్తూ మనం కూడా దానికి రెట్టింపు స్థాయిలో మనం ప్రతిస్పందించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
నేటికి మనం తీసుకొచ్చిన వాటికే ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న వాళ్ళు ఆర్భాటంగా చేసినటువంటి శంకుస్థాపనలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మున్సిపాలిటీలో కానివ్వండి, గ్రామ పంచాయతీలో ఇచ్చినటువంటి నిధులే తప్ప కొత్తగా ఈ రోజుకు మేము తీసుకొచ్చి మేం చేస్తున్నాము అనేసి ధైర్యంగా చెప్పేటటువంటి పరిస్థితి ఇక్కడున్న నాయకుల్లో కానీ ఎక్కడా కూడా లేదు. ఈరోజు సొంత పార్టీ నేతలే మరి కాంగ్రెస్ నేతలు కూడా ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం మీద మరి పెదవి విరుచుకునేటటువంటి పరిస్థితి ఉంది. మరి సొంత పార్టీ అయినటువంటి కాంగ్రెస్ నేతల్లో రైతులు లేరా? మరి వాళ్ళకు మొన్నటి వరకు తీసుకున్నటువంటి రైతు బంధు రాకపోతే మరి వ్యతిరేకత అనేది ఉండదా? అంటే ఈరోజు మరి కాంగ్రెస్ నాయకులు సైతం ఉన్న పార్టీ మీద, ఉన్న ప్రభుత్వం మీద మరి వాళ్ళెవరూ కూడా సంతోషంగా లేనటువంటి పరిస్థితి. వాళ్ళలో వెళ్ళినప్పుడు ఎంతమంది రైతులు మళ్ళీ కేసీఆర్ గారు రావాలి, ఆయన వస్తేనే మా కష్టాలన్నీ తీరుతాయి అనేసి రైతులు ఎంతమంది మాతో మాట్లాడుతున్నారో అది నాకు తెలుసు. మరి అటువంటి గొప్ప నాయకుడు మరి రజతోత్సవ సభ నిర్వహించబోతా ఉన్నారు. ఒక గొప్ప పార్టీ BRS పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ. మరి ఉద్యమ టైం నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రతి ఒక్క దాన్ని మనం మరలా కూడా గుర్తు చేసుకొని తెలంగాణ ప్రజలకు తెలంగాణ రాష్ట్రం వచ్చిన విధానాన్ని గుర్తు చేసుకోబోతా ఉన్నాము. మరి ప్రతి ఒక్క చోట మనం చాలా దూరంలో ఉన్నాం కాబట్టి వెళ్తున్న కార్యకర్త ప్రతి ఒక్కరి సేఫ్టీ మనకు ముఖ్యం కాబట్టి మరి చిన్న చిన్న వెహికల్స్ కాకుండా మనందరికీ కూడా ఆర్టీసీ బస్సులు అలాగే ట్రావెల్ బస్సులు రాబోతా ఉన్నాయి. ప్రతి మండలం నుంచి ముఖ్య నాయకుల వరకే మనం వెళ్ళబోతా ఉన్నాము. కొన్ని చోట్ల అడిగారు, ముఖ్య నాయకులే అంటే మరి మేం రాలేమా అనేసి అడుగుతారమ్మా అనేసి అంటే మరి వాళ్ళని కూడా కూర్చోబెట్టుకొని సముదాయించి చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా మనందరి మీద ఉంది. ఎక్కడికక్కడ గ్రామ స్థాయిలో దయచేసి నాయకులందరూ కూడా కూర్చొని మాట్లాడుకొని మరి ఎలా వెళ్దాము ఏంటి అనేది ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వార్డుల్లో మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనము మరి చాలా దూరంలో ఉన్నాం కాబట్టి ఉదయం 8 గంటలకెల్లా ఆ గ్రామ పంచాయతీలో మరి మన గులాబీ జెండాని ఎగరేసుకొని, అలాగే వార్డుల్లో 8 గంటలకెల్లా 8, 8:30కల్లా గులాబీ జెండాని ఎగరేసుకొని అందరూ కలిసి అన్ని బస్సులు కలిసి ఒకేసారి బయలుదేరే విధంగా, మండలాలన్నీ కూడా ఒక దగ్గర రీచ్ అయ్యే విధంగా, అలాగే టౌన్ వాళ్ళందరూ ఒక దగ్గర రీచ్ అయ్యే విధంగా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా గులాబీ జెండాని వేసుకొని మండల స్థాయిలో, అలాగే టౌన్ స్థాయిలో, అలాగే నియోజకవర్గ స్థాయిలో మన గులాబీ జెండాని ఎగరేసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి 9:30 10 గంటల వరకు ఇక్కడ నుంచి కదిలేటట్టుగా చూసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి అంటే ఎండాకాలం కాబట్టి వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా తీసుకోవాల్సిందిగా దయచేసి మండల పార్టీ వారిని అలాగే టౌన్ పార్టీ వాళ్ళని ముఖ్యులందరినీ కూడా కోరుకుంటూ మరి ఈ సభని ఏప్రిల్ 27వ తారీఖున జరగబోయేటటువంటి సభని మనమందరం కలిసికట్టుగా ఒక్కసారిగా మనం బయలుదేరబోతా ఉన్నాం. గుండెల నిండా గులాబీ జెండాను నింపుకొని పోతా ఉన్నాం. కాబట్టి ఇందాక బాబాయ్ గారు అన్నారు, ఆ గ్రామ పంచాయతీ హెడ్ క్వార్టర్లలో మరి గులాబీ జెండాను ఎగరేయాలి కాబట్టి మరి అది గద్దెలు లేని దగ్గర దయచేసి గద్దెల ఏర్పాట్లు కూడా చేసుకొని ప్రతి ఒక్కరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలి అనేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. రాబోయేది మొత్తం కూడా భవిష్యత్తు అంతా BRS పార్టీదే. సర్వేలు చెప్తా ఉన్నాయి. ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెట్టినా కూడా మళ్ళీ వచ్చేది BRS ప్రభుత్వమే. స్థానిక సంస్థల ఎన్నికల్లో BRS మరి నిలబడబోయేటటువంటి అభ్యర్థిని గెలిపించడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మన పార్టీ కోసం, మన నాయకుడి కోసం మనం కష్టపడుతూ ముందుకు వెళ్తే మళ్ళీ భవిష్యత్తు అంతా BRS పార్టీదే అనేసి మరొక్కసారి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇంత పెద్ద ఎత్తున ఎండ ఉన్నప్పటికీ కూడా ఈరోజు ప్రతి గ్రామ పంచాయతీ నుంచి అటెండ్ కావడం జరిగింది. ఇంకేదన్నా ఒకటి రెండు గ్రామ పంచాయతీలు ఏదైనా కారణాల రీత్యా మిస్ అయి ఉంటే దయచేసి వాళ్ళని కూడా మరి ఇన్ఫర్మేషన్ ఇవ్వవలసిందిగా, అలాగే వార్డుల నుంచి ఎవరైనా మిస్ అయి ఉంటే వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేయవలసిందిగా కోరుకుంటూ, మరి ఇప్పటికే మనం జెండాలు ఎగరవేయాలంటే మళ్ళీ జెండాలు ఎలా అనేసి అనుకోవద్దు. కావాల్సినటువంటి జెండాలన్నింటినీ కూడా మీ మీ గ్రామ పంచాయతీకి పంపించే బాధ్యత మరి మండల పార్టీ వాళ్ళు తీసుకుంటారు. అలాగే టౌన్ నుంచి ఇక్కడ బాబాయ్ గారు తీసుకుంటారు. ప్రతి ఒక్కరికి కూడా కావాల్సినటువంటి జెండాలు, కండువాలు కూడా అవన్నీ మీ వరకు వస్తాయి అనేసి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మరి రజతోత్సవ వేడుకల్ని మరి విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు సిద్ధమేనా? ప్రతి ఒక్కరు సిద్ధమేనా? ప్రతి ఒక్కరం కూడా ఒకే మాట మీద ఉండి కదలాల్సి ఉంటుంది, సమయపాలన పాటించాల్సి ఉంటుంది. అక్కడ వరకు వెళ్ళి మన నాయకుడు చెప్పేటటువంటి ప్రతి మాటను విని అది ప్రజల వరకు కూడా చేరవేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి మరి ఆ రోజు విజయవంతంగా అందరం కదులుదామని తెలియజేసుకుంటూ.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.